nellore జిల్లాలో nellore నగరంలో వేణుగోపాల్ స్వామి కాలేజ్ గ్రౌండ్స్లో 9వ తారీఖున జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా ఏదైతే రాష్ట్రంలో 50 లక్షల తల్లులకి 6,500 కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమం ఆ రోజున ఈ సంవత్సరానికి సంబంధించి అమ్మఒడి కార్యక్రమం లాంచ్ జరుగుతుంది. అందులో భాగంగా అందరినీ కూడా ఆ రోజు విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓ మంచి కార్యక్రమం, పిల్లల్ని చదివించుకునేదానికి వాళ్ళ తల్లులకి ఇచ్చే కార్యక్రమం, తమ పిల్లల్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ లేకపోతే ఏ కారణాల వల్ల కానీ పిల్లల్ని చదువు ఆపించుకునేది కాకుండా చదివించుకునే వాళ్ళని ఒక తీసుకున్న ఈ ఒక భారతదేశ చరిత్రలో ఇట్లాంటి కార్యక్రమాన్ని ఎక్కడా పెట్టని కార్యక్రమాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారిని అందరూ దీవించాలని, అందులో భాగంగా ఆ రోజు అందరూ విచ్చేసి 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారికి అమ్మఒడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.